Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణేంద్ర అండి. మరి ఇక్కడ తెలంగాణ టెట్ అలాగే డిఎస్సి అభ్యర్థికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి ఏంటి సార్ ఆ ఇంపార్టెంట్ అప్డేట్ అంటే, మరి ఇక్కడ టెట్ పరీక్షల షెడ్యూల్ అనేది విడుదలవ్వడం జరిగిందండి. మరి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి ఇక్కడ మరి Government of Telangana School Education Department T S TET T S TET నుంచి మనకి ఎస్సీఈఆర్టీ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. మరి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఇక్కడ TET paper one, paper two అలాగే ఏ ఎగ్జామ్ రాస్తున్న స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ, మరి ఇక్కడ సైకాలజీ అనేది మీకు ముప్పై మార్కులకు ఉంటుందండి. మరి ఈ సైకాలజీ సంబంధించినటువంటి ఓవరాల్ సిలబస్ ఏమైతే ఉందో ప్రతి అంశాన్ని కూడా, ప్రతి టాపిక్, ప్రతి లెసన్కి కూడా మనము ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని అందించామండి. దాదాపు మూడు వేల ఆరు వందల ప్రశ్నలకు పైగా ప్రాక్టీస్ బిట్స్ రూపొందించి, అలాగే గత టెట్ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ మెటీరియల్లో రూపొందించి మీకైతే అందించడం జరుగుతుందండి. మరి ఎవరైనా కావాల్సిన వారు, అది ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా, పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా ఎవరైనా సరే కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ట్రై మెథడ్స్, అలాగే అందులోనే మీకు తెలుగు మెథడ్, అందులోనే మీకు ఇంగ్లీష్ మెథడ్తో కలిపి ప్రాక్టీస్ బిట్స్ ఇంకొక బుక్ రూపొందించామండి. ఈ బుక్ కావాల్సిన వాళ్ళు కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి దీంతో పాటు తెలుగు మెథడ్ బుక్ కూడా మన దగ్గర మెటీరియల్ మీకు అందుబాటులో ఉందండి. కావాల్సిన వారు ఒకసారి అయితే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్, మరి ఇవన్నీ పరిశీలించుకుంటే all candidates who have applied for T S TET two thousand twenty four as per note notification dated ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, ఎవరైతే ఈ టెట్కి అప్లై చేశారో వీళ్ళకి సంబంధించినటువంటి ఈ tet shedule అనేది విడుదల చేయడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మొత్తం పేపర్ టూ ఎగ్జామ్స్ ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు సార్ అంటే పన్నెండు రోజులు నిర్వహించడం అనేది జరుగుతుందండి. మరి పేపర్ వన్ ఎగ్జామ్స్ అనేవి ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు సార్ అంటే ఎనిమిది రోజులు ఈ పేపర్ వన్ ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుందండి. మరి ఇరవైవ తేదీ నుంచి జూన్ రెండవ తేదీ వరకు ఈ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ మ్యాథ్స్ అలాగే సైన్స్ ఎగ్జామ్స్ వచ్చేసి ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండు మే వరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. మొత్తం ఆరు ఎగ్జామ్స్ అని అంటే మార్నింగ్ సెషన్ ఒకటి, ఆఫ్టర్నూన్ సెషన్స్ ఒకటి చొప్పున మీకు ఈ ఈ రోజుల్లో మీకు ఆరు ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం అనేది జరుగుతుందండి. మరి పేపర్ టూ సోషల్ స్టడీస్ వాళ్ళకి సంబంధించి మాట్లాడుకుంటే ఆరు ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తున్నారండి. మొత్తం మీకు ఏ తేదీ నుంచి అంటే ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మీకు ఆరు సెషన్స్లలో ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం కూడా జరుగుతుంది. మరి పేపర్ వన్ పరిశీలించుకుంటే మరి ఈ పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి ఇక్కడ సో థర్టీన్త్ మే అండి. సో మే ముప్పయో తేదీ నుండి జూన్ రెండవ తేదీ వరకు మీకు మొత్తం కూడా మీకు ఎనిమిది సెషన్స్లలో ఇక్కడ ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిది సెషన్స్ అంటే నాలుగు రోజుల్లో మీకు ఎగ్జామ్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుందండి. సో ఎందుకు సార్ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి సో ప్రతిరోజు కూడా రెండు ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారండి. సో మార్నింగ్ సెషన్లో ఒకటి, ఈ ఆఫ్టర్నూన్ సెషన్లో ఇంకొక ఎగ్జామ్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా సార్ ఆఫ్లైన్ విధానానికి ఆన్లైన్ విధానానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఆన్లైన్ విధానంలో కంప్యూటర్ పైన మనకు సో మినిమం అవగాహన ఉంటే ఈ ఎగ్జామ్ అనేది కొద్దిగా మనకు ఎటువంటి సమస్య లేకోకుండా టైంను సద్వినియోగం చేసుకొని ఎగ్జామ్ రాయడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఒకవేళ ఎవరికైనా దానిపైన అవగాహన లేకుంటే మరి రెండు మూడు రోజులైనా కంప్యూటర్ సంబంధించి బేసిక్స్ ఏంటి దానిపైన జస్ట్ అవగాహన ఏర్పరచుకున్నా కూడా మనకు ఎగ్జామ్లో టైం అనేది సేవ్ అవుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే. మరి ఇక్కడ మనకు సంబంధించి ఇంకా ఏంటి సార్ అంటే ముఖ్యమైన అప్డేట్ వచ్చేసి మరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు మనకి ఎగ్జామ్ అనేది నిర్వహించడం లేదు సార్. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో మనకు ఆ రోజు మనకు ఎట్లా పోస్ట్పోన్ చేయాలి అనేటువంటి ఒక న్యూస్ వచ్చింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజుల్లో కూడా twenty five, twenty six, twenty seven ఈ మూడు రోజుల్లో కూడా ఎగ్జామ్ అనేది నిర్వహించడం అనేది జరగడం లేదు. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.